ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఈరోజు మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ పునీత ఆంజలమ్మ యొక్క పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఆంజలమ్మ అంటే ఇంగ్లీష్లో అయితే ఏంజిల్ అంటామండి. అంటే దేవదూత, దేవుడి యొక్క దూత, వార్త వాహిని. అయితే ఈ ఆంజలమ్మ గారు తన 10వ ఏట, 10 సంవత్సరాలు ఉన్నప్పుడు తన తల్లిదండ్రుల్ని కోల్పోయింది. ఇటలీ దేశంలో పుట్టిందనమాట 14వ శతాబ్దంలో. ఆ సమయంలో మరి తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత తన యొక్క పినతండ్రి తన్ని పోషించినాడు. కొన్ని సంవత్సరాలకి తన పినతండ్రి కూడా మరణించినాడు. అయితే 13వ సంవత్సరములో, 13వ ఏట దేవుడి యొక్క దివ్య సప్రసాద నాదుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టింది. రోజు దివ్యబలి పూజలో, దివ్యబలి విందులో, ఇదిగో ఆ గొర్రెపిల్ల విందులో యేసు ప్రభుల వారిని స్వీకరిస్తూనే ఉంది ప్రతిరోజు తూచా తప్పకుండా. ఆ యొక్క ఇటలీ దేశంలో ఒక ప్రదేశంలోకి వెళ్ళింది. స్త్రీలను అందరిని గ్యాదర్ చేస్తూ ఉంది. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు ఎవరైతే చదువు లేకుండా ఉన్నారో వారందరినీ గ్యాదర్ చేసి ఒక పాఠశాలను నిర్మిస్తూ వారందరికీ చదువులు చెప్తూ ఎంతో మంది స్త్రీలను కూడా దేవుడి యొక్క నిజమైన బోధనలు చెప్పి, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మన దేవుడే మన భర్త, మన తండ్రి, మనకి సమస్తం అని గొప్ప మాటలు చెప్పి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఎంతో మంది స్త్రీలను ఇదిగో దేవుడి వైపు తిప్పింది. ఆ గొప్ప స్త్రీ కథోలిక స్త్రీ సభలో ఉండడం మనం కూడా ధన్యత్వమే అండి.